సంవత్సరాల తరబడి వేధిస్తున్న మైగ్రేన్ తలనొప్పికి కేవలం నలభై ఐదు నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రాణ పెయిన్ క్లినిక్.
సార్ నమస్తే సార్.
హాయ్ అమ్మా.
VRK Dietలో ఉండేవి ఏంటి? అసలు ఉండనివి ఏంటి? VRK Diet ఎలాంటి ఫుడ్స్‌ని అవాయిడ్ చేస్తది? VRK Dietలో ఏం ఉంటాయి అసలు?
VRK Diet ఒక తమాషా ఉంటుంది. VRK Dietలో మంచి చెడు బేసిస్తో డివైడ్ చేయను నేను.
హ్మ్.
తినమన్నాయి అద్భుతమైన, తినద్దన్నాయి కూడా అద్భుతమైన.
హ్మ్. హ్మ్.
పొద్దున్న లేచి గంట వాకింగ్ చేయటం మంచిదా కదా చెప్పు?
మంచిదే.
మంచిదేనా?
హ్మ్.
ఇప్పుడు నీ కాలు ఇరిగింది, నడుస్తావా?
హ్మ్. హ్మ్.
అదేంటి మంచిదన్నావుగా, మంచిదన్నావుగా, ఎందుకు నడవు?
<chuckles> నడవలేను కాబట్టి.
ఇప్పుడు మంచిది కాదు, నడకెప్పుడు మంచిదే.
హ్మ్. హ్మ్.
నువ్వు ఈ కాలు ఇరిగింది కాబట్టి నీకు మంచిది కాదు, కాలు ఇరిగి తగ్గినాక మళ్ళా నడు.
హ్మ్. హ్మ్.
అట్లానే నేను వద్దన్న పళ్ళు లేకపోతే ఇతరత్ర నేను వద్దంటున్నాను కదా, అవి కూడా మంచివే.
హ్మ్. హ్మ్.
ఈ ప్రోగ్రాంకి అడ్డం కాబట్టి వద్దంటున్నా, అంతేగాని చెడ్డైన కాదు.
హ్మ్.
ఇప్పుడు జాండీస్ వచ్చింది, లివర్కి సంబంధించి ప్రాబ్లం, ఫ్యాట్ అవాయిడ్ చేస్తారు.
హ్మ్.
ఫ్యాట్ అంటే మిగతా చేయకూడదు, కొబ్బరి నూనె ఇవ్వచ్చు.
హ్మ్.
మనం కొన్ని అవాయిడ్ పత్యం పెడతాం కదా జాండీస్ వచ్చిన వాళ్ళకి, ఎందుకని ఆ టైంలో ఆ ఆర్గానికి తాత్కాలిక ఇబ్బందిని వద్దంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నేను వద్దంది చెడు మంచి బేసిస్ కాదు, ఇది ఒక మెటబాలజీ మార్చే ప్రోగ్రామ్.
హ్మ్.
ఈ ప్రోగ్రాం పనికొచ్చేది, ఈ ప్రోగ్రాం పనికిరానే బేసిస్ మీద ఉంటుంది.
హ్మ్.
నేను తీసుకోమన్నదంతా మంచిదే, తీసుకోనంతా చెడ్డది కాదు.
సార్ ఒకటేసారి మొత్తం డైట్ అంతా చేంజ్ చేస్తే అది ఏం ప్రాబ్లమ్స్ రావా?
ఏమారాగా ఏమైంది?
హ్మ్.
మంచి చేస్తానికి చెడు చేయటానికి బ్యాడ్, కానీ ఇన్నాళ్ళు దరిద్రంగా చేస్తా, రోజు బాధించుకుంటా, మంచి తీసు మంచి తీసుకుంటా నష్టమేంటి నీకు?
హ్మ్. హ్మ్. ఇప్పుడు జనరల్‌గా మనం ఫుడ్ ఆన్ రైస్ తీసుకుంటా ఒకటేసారి మిల్లెట్స్‌లోకెళ్తే బ్లోటెడ్ స్టమక్ అలాంటి ఇష్యూస్ వస్తాయని చెప్తారు కదా!
అది ఫైవ్ తాత్కాలికం అమ్మ, ఇందులోనే ఇబ్బంది ఉంటుంది.
అట్లా ఉండదా? హ్మ్.
ఇప్పుడు ఇల్లు మారి మంచి ఇంట్లోకి వెళ్తావు, ఇబ్బంది ఉండదా చెప్పు?
హ్మ్. హ్మ్. ఉంటుంది.
అత్తారింటికి వెళ్ళగానే అన్ని బ్రహ్మాండంగా ఉంటాయి అందరికి, ఆడపిల్లలందరికీ.
హ్మ్.
మొదట్లో కొంత అలవాటు పట్టక ఇబ్బంది పడతారు కదా.
హ్మ్.
దేంట్లోకైనా అంతే, నువ్వు కొత్త దాంట్లోకి వెళ్ళినప్పుడు మొదట్లో కొంత ఇబ్బందులు ఉంటాయి.
హ్మ్.
అది తాత్కాలిక ఇబ్బందులు, దాన్ని సింపుల్గా అధిగమించుకుని మనం గోల్ని దృష్టిలో పెట్టుకుంటే వెళ్తాయి. దేనికైనా ఒక టాప్ ర్యాంక్ వచ్చిందంటే రోజు పద్దెనిమిది గంటలు కష్టం ఉంది కదా వాడిది.
హ్మ్.
రైతుకు అద్భుతమైన పంట పండించారంటే ఆరు నెలలు కష్టం ఉంది కదా వాడి వెనకమాల.
హ్మ్.
ఇవేమీ లేకుండా ఎలా వస్తాయి? ఒక టెండూల్కర్ వెనకమాల, ఒక మహేష్ బాబు వెనకమాల, వీళ్ళందరి వెనకమాల సక్సెస్ వెనకమాల కష్టం ఎంత ఉంది, త్యాగం ఉంది చాలా.
హ్మ్. యెస్. అయితే ఇప్పటి వరకు ఏం జబ్బులు లేవు. డయాబెటిసు ఇలాంటివి ఏమైనా వస్తాయని భయం ఉంది అన్నప్పుడు ఏ వయసు నుంచి ఆ!
భయమైన జబ్బు ఉంది.
ఏ వయసు నుంచి ఆహ్, ఆ డైట్‌లనేవి స్టార్ట్ చేయాలి? VRK Diet ఏమన్నా రాకుండా జబ్బులు రాకుండా ప్రివెన్షన్ లాగా ఏమైనా పనిచేసేది ఉందా?
Yes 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 simple logic.
ఆ!
V R K diet కాదు, V R K life style.
హ్మ్.
V R K diet is for ఓ పెద్ద జబ్బును తగ్గించడానికి. అట్లానే డయాబెటీస్ లాంటివి ఉంటాయి కదా, సబ్జెక్ట్ తెలుసుకోండి. డయాబెటీస్ నుంచి బయటకు వస్తే ఇన్సులిన్ రెసిస్టెన్సీ బయటకు వచ్చినట్టు కాదు, డయాబెటీస్ నుంచి మాత్రమే బయటకు వచ్చినట్టు.
హ్మ్.
తల్లిది ఇంకా ఉంటుంది, అందుకే మేము పోస్ట్ డేట్ ప్రోటోకాల్ అని ఇస్తాం. ముందు డయాబెటీస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ పోస్ట్ డేట్ కూడా చేయాలి.
హ్మ్.
అంటే మనిషి రోజు రెండుసార్లు తింటే చాలు, ఇది సంస్కరణగా.
హ్మ్. హ్మ్.
గంట గంటకి తినే బదులు నువ్వేం తింటావో తిను, ఆ రెండుసార్లు తిను. మొదట మధ్యాహ్నం పూట తిను, నువ్వు ఆ సంస్కరణలోని పద్ధతిగా తిను, ఆ గ్లూకోజ్ కార్బోహైడ్రేట్లు ఆ పప్పులు పులినాలు వద్దని తిను. రెండోసారి తిన్నప్పుడు చికెనో మటనో లేదా నీ ఇష్టం నాన్ వెజ్ తింటా, ఫ్రూట్స్ కూడా ఒక ఐదారు తప్ప మిగిలిన ఫ్రూట్స్ అని తింటా, నట్స్ కానీ అలాంటివి తీసుకుని తీసుకో, నీకు ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కదా. రెండు మీల్ తీసుకో, మీల్కి మీల్ గ్యాప్ ఇవ్వు, ఒక రకమైన ఇంటర్మీడియట్ ఫాస్టింగ్.
అది అలా చేసి ఫ్యాట్ కూడా అన్ని పుష్కలంగా ఇవ్వు, మంచినీళ్ళు బాగా ఇవ్వు, విటమిన్ డి పుష్కలంగా. ఈ ఈ చెవిలో పూలు బ్యాచ్ చెప్పినట్టు ఈ ముప్పై లోపు వంద లోపు కాదు, నూట యాభై రెండు వందలు ఉంటే అద్భుతం. అది ఏ రోగం రాదు. నీళ్లు బాగా తాగి నెయ్యి బాగా వేసుకుని రోజు ఎండలో కూర్చుని వీడికి ఒక గంట నడిస్తే అసలు ప్రపంచం రోగం ఎవడికి రాదు.
హ్మ్. యెస్.
వీటిలో ఏది తగ్గినా సరే ఏదో రోగం వస్తుంది.
ఖచ్చితంగా సార్. చాలా చక్కగా చెప్పారు. మీ డైట్ అయితే నిజంగానే జబ్బుల్ని తగ్గిస్తుందని చాలామంది చెప్తుంటారు. చాలా టెస్టిమోనియల్స్ నేను కూడా చూశాను. సో, మొన్న నేను మాట్లాడడానికి వచ్చినప్పుడు కూడా చాలామంది హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అలా తగ్గింది, ఇలా తగ్గిందని.
అమ్మ ఒకటే నిదర్శనం నీకు చెప్పాను కదా, నేను ఆ కాన్ఫిడెన్స్ లేకపోతే అరవై మంది యాభై అరవై మందిని పెట్టుకుని అందరు ఎదురుకుండా చూడగలరా ఎవరన్నా?
హ్మ్. హ్మ్.
ఏ డాక్టర్ని చూడగలరా చెప్పండి అందరు ఎదురుకుండా? నేను ముందే చెప్తాను, ఎందుకంటే we are family, నా దగ్గర సీక్రెట్ ఏం లేదు, వాళ్ళు కూడా ముందే ప్రిపేర్ చేస్తాను.
యెస్. ఏదైనా గానీ ఇక్కడ మందులు లేవు. ఆహారంతో తగ్గిస్తూ ఉన్నారు. సప్లిమెంట్స్ అలాంటివి ఉంటాయి. డి విటమిన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఎంత డి విటమిన్ ఇవ్వాలి అలాంటివన్నీ ఉంటు ఉంటాయి. సో, ఏదైనా ఆ!
అమ్మ ఒకటి ఇక్కడ ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తానమ్మా. నేను ఇంతకుముందు చెప్పుకెళ్ళింది లైఫ్ స్టైల్ చిన్న చిన్నవి, షుగరు ఒళ్ళు తగ్గటం లాంటివి నేను చెప్పే పబ్లిక్ మీటింగ్లో, నా వీడియోలు గీడియోలు అన్నీ దాన్ని ఉద్దేశించి ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు నేను మారిన పరిస్థితుల తర్వాత, నా రీసెర్చ్ అడ్వాన్స్ అయిన తర్వాత ఇవాళ క్యాన్సర్లు, డయాలసిస్లు, క్రానిక్ డిసీజ్ వస్తే వాళ్ళకి అలా కుదరదు.
హ్మ్.
వీడికి వన్ మీలో లిక్విడ్ ఫాస్టింగ్లో పెట్టి వీడికి తగ్గిస్తాం జీవనశైలి వ్యాధులు అందరికీ.
హ్మ్.
వీడికి పీకల దాకా పెడతాం.
హ్మ్.
వరదల్లో ఉండేవాడికి ఎడారులో ఉండేవాడికి ఒకే రకమైన ట్రీట్మెంట్ ఉండదు.
హ్మ్.
ఈ రెండు పూర్తిగా అది వీళ్ళకి పీకల దాకా పెట్టినప్పుడు వీళ్ళకి కూడా ఆ జబ్బులు తగ్గటం, ఒక క్యాన్సర్ తగ్గటం ఆమ్లెట్ వేసుకుని తిన్నట్టు తగ్గదు, తగ్గిపోతుందా చెప్పు?
హ్మ్.
అంటే ఒళ్ళు నీకు ఒళ్ళు తగ్గటం ఒక యాభై కిలోల నుంచి ఒక యాభై కిలోలు తగ్గిందంటే నువ్వు వన్ మీల్ చేసావు, లిక్విడ్ ఫాస్టింగ్ చేసావు, తగ్గింది.
హ్మ్.
రోజుకు ఒక రెండు కోడిగుడ్లు తింటే సరిపోయింది నీకు, మిగతా టైంలో రెండు సూపులు దగ్గర కూడా సరిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇదే సేమ్ రూల్ క్యాన్సర్ కూడా వర్తిస్తుందా?
హ్మ్.
ఎవడరా నువ్వు ఆ మాట అలా చెప్పడానికి? వాళ్ళ పీకల దాకా తినాలి, కొత్తగా స్టెమ్ సెల్ బరువు పెరగాలి.
హ్మ్.
మన డైట్లో బరువు ఫ్యాట్ రాదు, మజిల్ కండ వస్తుంది.
హ్మ్. అవును.
VRK Diet స్టెమ్ సెల్ థెరపీ జరుగుతుంది.
హ్మ్.
స్టెమ్ సెల్ థెరపీ పీకల దాకా తినాలి. నా దగ్గర నువ్వు షుగర్ అనే వచ్చావు, కానీ నీకు నేను అన్ని పరీక్షలు నిన్నే చేయించు, నాకే లాభం లేదు, నీ ఇష్టం వచ్చే లాభాలు చేయించి తెచ్చుకో, నేను చేయించి తెచ్చుకున్నావు. నీకు నేను హెచ్బిఏవన్సీ చూస్తాను, థైరాయిడ్ చూస్తాను, అలానే లివర్ ఫంక్షన్ ఎలా ఉందో చూస్తాను, కిడ్నీ ఫంక్షన్ ఎలా ఉందో చూస్తాను, ఐరన్ ఎంత చూస్తాను, విటమిన్ డి బీ ట్వెల్వ్ చూసుకుంటాను, నీకు స్కిన్ డిసీజెస్ ఉంటే ఐజీ ఎంత చూసుకుంటాను, కిడ్నీ లాంటి సమస్యలు ఉంటే ఐజీజీలు చూసుకుంటాను, అలానే ఇంకా క్రానిక్ రొమటైడ్ ఆర్థరైటిస్ ఉంటే ఆర్ఏ ఫ్యాక్టర్లో లేదా ఏఎన్ఏ ప్రొఫైల్లో ఇలా చూసుకుంటా, అలానే అల్ట్రాసౌండ్ చూసుకుంటా, అవసరమైతే సిటీలో పెట్లో రిపోర్ట్స్ అండ్ రిపోర్ట్ చూసుకుంటా.
హ్మ్.
అప్పుడు నీకు ఒక అరడజన్ తేలుతాయి. నీ షుగర్తో పాటు ఫ్యాట్ లివర్ ఉంది, అది తగ్గించాలా వద్దా?
హ్మ్. హ్మ్.
అంటే నీ body as a whole repair చేయించాలా? ఒకటే తగ్గుతున్న ప్రపంచం ఫెయిల్ అయింది అక్కడే. నేను ఎక్కడ సక్సెస్ అయ్యానంటే నాకు ఎందుకు నీ రిజల్ట్స్ నిలబడతాయంటే నేను నీ body as a whole repair చేస్తాను, not your diabetes. ఇప్పుడు ఇక్కడ నేను విజయవాడ హైదరాబాద్ నుంచి బయలుదేరి విజయవాడలో పని చూసుకోవడానికి వెళ్ళా కారులో, మళ్ళీ తిరిగి వచ్చేసి మళ్ళీ గోదావరిలో పని చూసుకోవడానికి వెళ్తానా, మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ నేను ఇంకో సూర్యాపేటలో పని చూసుకోవడానికి వెళ్తానా? నేను విజయవాడ వెళ్ళేటప్పుడే నాలుగు చోట్ల అయ్యేటట్టు ప్లాన్ చేసుకుని చివరికి అటు వెళ్తాను. ఇది ఎట్ ఏ టైం అన్నీ తగ్గించగలిగే డైట్ వస్తున్నప్పుడు నీ ఫ్యాటీ లివర్ తగ్గాలి, నీ కిడ్నీలో రాళ్ళు ఉందనుకో పునర్రావాలంటే సప్లిమెంట్స్ ఉంటాయి.
నీ కిడ్నీలో రాళ్ళు గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నప్పుడు మిల్క్ తిసిల్ లాంటి లేదా సిలిమార్ అనే ఫైటోకెమికల్ ఉండే ఇస్తాం ఖచ్చితంగా. నీకు ఇన్ఫెక్షన్ బాగా చూపిస్తున్నప్పుడు కుర్కుమిన్లు, నానోసిల్ లాంటివి ఉంటాయి. అలానే ఏఎండి డ్రాప్స్ లాంటి మినరల్ వాటర్, వాళ్ళ మినరల్స్ లేవు కాబట్టి మినరల్స్ ఇవ్వడానికి ప్రోగ్రామ్ ఉంటుంది ఖచ్చితంగా. నీకు ఉండే ఇన్ఫెక్షన్ మారుతుంది. నీకు ఇంకోటి ఉంటే ఇంకోటి ఉంటుంది ఖచ్చితంగా. ప్రొస్టేట్ మెగాలు ఉంటే ఫ్లాక్సీడ్ ఉంటుంది. నీకు బీటోలో తక్కువ ఉంటే నీకు అది కూడా మళ్ళీ సెలీనియం వచ్చే సప్లిమెంట్ ఇవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ న్యాచురల్ సప్లిమెంట్ నేను సజెస్ట్ చేస్తా, నీ ఇష్టమైతే తీసుకో. నన్ను కలవటం వేరే రామకృష్ణ హెల్త్ లైన్లో వీరమాచనేని రామకృష్ణ అనేవాడిని కలవటం, డాక్టర్ టీం కలవటం, మీకు ఫైలు ఫ్రీగా ఇస్తాం, అన్నీ కలుస్తాం, కౌన్సిలింగ్, వీడియోలు మొత్తం ఫ్రీనే. ఏదైనా మా సర్వీసెస్ అన్నీ. మాకు ఏ ల్యాబు లేదు, డాక్టర్లు హాస్పిటల్ బతికేది ల్యాబుల మీద, వీటి మీద, కన్సల్ట్ వీటి మీద.
హ్మ్.
మాకు ఏ నీ ఇష్టం వచ్చినట్టు చేయించుకో. మీరు దాన్ని అందుకే నా రిపోర్ట్లు ఎవడైనా చూడండి, నేను పెట్టే టెస్ట్ మానులు. మేము ఒక ఆశయం కోసం పెట్టాం, ఆశయం కోసం పెట్టాం కాబట్టి నా వీడియోలు అన్నీ అక్కడ ఉండి నేను ఎడ్యుకేట్ చేస్తాను, నీకు నేర్పుతున్నా నాలెడ్జ్. ఏంటంటే నా డైట్ కొంచెం టఫ్ అమ్మా, నేను రాగానే చెప్తా, మీరు చేయగలిగితే చేయండి, రెండు గంటల సెషన్ ఇస్తాం.
అవును.
ఈ డైట్ ప్రోగ్రాంలో అన్నం ఉండదు, ఈ డైట్ ప్రోగ్రాంలో ఫ్రూట్స్ ఉండవు, ఈ డైట్ ప్రోగ్రాంలో స్వీట్లు, కూల్ డ్రింక్లు, బిర్యానీలు కుదరవు.
హ్మ్.
కొంతకాలం త్యాగం చేయాలి, నువ్వు బతకాలనుకుంటే చేయలేదు వెళ్ళిపో.
సార్ అయితే డ- జనరల్గా చాలా డైట్లు ఉన్నాయి. ఆ డైట్లు అందరి ఇళ్ళకి ఫుడ్ పంపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏదైనా జబ్బు ఉంది, డయాబెటీస్ ఉందన్నప్పుడు వాళ్ళకి ఫార్టీ డేస్ చెప్తారు. ఆ ఫార్టీ డేస్ ఫుడ్ పంపిస్తారు. మరి మీరు ఎందుకు పంపించట్లేదు?
అంటే బేసికల్గా అది పంపించేటం చేయాలమ్మా, నేను ఎన్నాళ్ళు చేసిన పొరపాటు కూడా అది యాక్చువల్గా అది నేను చేయాలి.
హ్మ్.
అంటే నేనైతే అసలు ఏది చేయను, తెలుసు కదా. ఎవరన్నా చేయటానికి మంచి వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళు నేను ఓకే చేయండి అంటే, ఎందుకనంటే నా డైట్ని ఎవడో మాకు కాపాడేది నేనే కదా.
హ్మ్. హ్మ్.
కొబ్బరి నూనె నేను హిమాచల్ ప్రదేశ్లో ఫారెస్ట్ నుంచి తెచ్చింది వాడుకుంటా, ఆ హిమాచల్ ప్రదేశ్ గవర్నమెంట్ తెప్పించింది నేను సజెస్ట్ చేస్తా, ఆర్గానిక్ కూరగాయలని సజెస్ట్ చేస్తా. ఎక్స్పెన్సివ్ కాదు, నాకు రోగం దగ్గర నాకు పేషెంట్ నాకు బతకటం ముఖ్యం. వాటి మూలంగా ఆరు నెలలు వచ్చే రిజల్ట్ నెలలోనో రెండు నెలలు రావటం ముఖ్యం. ఒకప్పుడు నేను షుగర్ తగ్గడానికి, హెచ్బిఎన్సీ తగ్గడానికి మూడు నెలలు ఇరవై రోజులు పడుతుందని చెప్పేవాడిని. వాళ్ళు పదిహేను ఉండే హెచ్బిఎన్సీ నాలుగు ఐదుకో నెలలో కూడా వస్తున్నాయి. సిపెప్ గ్యాడ్ సిక్స్టీ ఫైవ్ నెల రోజుల్లో రెండు వేలు ప్లస్ ఉండే ఒకటికి వస్తున్నాయి. ఎలా వస్తున్నాయి? సోరియాసిస్ నెలలో ఎలా తగ్గుతున్నాయి? మెలకలు ఎలా పోతున్నాయి? నా సప్లిమెంటేషన్ నేను ఇచ్చిన సపోర్ట్, I'm onco న్యూట్రిషనిస్టే కాకుండా నేను చైనీస్ ట్రెడిషనల్ మెడిసిన్లో టూ ఇయర్స్ చేశాను నేను డిప్లొమా. నా ప్రతి నా జీవితం అంతా రీసెర్చే. ఎనిమిదేళ్ల నుంచి నాకు ఊపిరి, నాకు సినిమాలు, ఎంటర్టైన్మెంట్లు, వినోదం ఏముండదు, ఎప్పుడు చాలా అరుదు. వెళ్తాను, పొద్దున్న రాత్రి బిజీగా ఉంటాను, రాత్రి ఒంటి గంట వరకు నా గ్రూప్ డాక్టర్లతోనూ నేను స్టడీ, అధ్యయనం, నాకు అధ్యయనం చేస్తున్నాను వెరిఫై చేసుకుని నాకు ఉండే పేషెంట్స్, నాకు వచ్చే పేషెంట్ చెప్పాను కదా, ప్రపంచంలో ఏ డాక్టర్కి అదృష్టం లేదు, నాకు ఒక్కడికే తగ్గింది కాబట్టి నాకు తెలుస్తుంది. ఇంతమందిని చూస్తా, ప్రతి వాళ్ళది ముందు చూస్తా, వెనక చూస్తా, రిపోర్ట్లు ప్రతి నెల చూస్తా. నా డైట్, నేను ఇచ్చిన ఫ్యాట్, నేను ఇచ్చిన విటమిన్, నేను ఇచ్చిన మినరల్, వీడి మీద ఈ మంత్ ఎలా పనిచేస్తుంది, ఏ మీద ఎలా పనిచేస్తుంది, ఇది పెంచితే ఎలా, ఇది తగ్గిస్తే ఎలా, ఇది మొత్తం నాకు తెలుసు.
యెస్.
ఇంత అనుభవం నాకుంది. రూట్ కాజ్ నేను చెప్పండి, ఇందులో నా ప్రతిఫలం లేదు. కాకతాళీయంగా జనాల టైం బాగుండి జరిగింది, దాన్ని నేనే చెప్పాలి.
నేనే చెప్పాలి. నాకుండే కమ్యూనికేషన్ స్కిల్స్కి, నాకుండే ఎథిక్స్కి, నాకుండే ఇంకో డేరింగ్ అనుకుంటే ఏమనుకుంటే నాకుండే స్వభావానికి నేనే చెప్పాలి. నేను కాకుండా ఇందులో ఏది లేకపోయినా చెప్పలేరు. ఎనిమిదేళ్ల క్రితం ఏం మాట్లాడానో ఈ రోజుకి నాదే పై చేయి. ఎందుకని నా వెనక మళ్ళీ నిజం ఉంది. ఏ రోజుకైనా సరే చెప్తున్నాను కదా, భారతదేశాన్ని ప్రపంచ పటంలో ఆరోగ్య రంగంలో మార్గదర్శిగా ఒక డైట్ విధానం ద్వారా క్రానిక్ డిసీజ్ ఎలా సరి చేయొచ్చో రుజువు చేసి చూపిస్తా. తెలుగాళ్ళ సత్తా ఏంటో, తెలుగాడి డైట్ పవర్ ఏంటో ప్రపంచానికి చూపించి తీరతా. అందుకే నేను నా సబ్జెక్ట్ మొత్తం వీధుల్లో పరిచేసా. నా దగ్గర వీరమాచ రామకృష్ణ ఏ సీక్రెట్ లేదు. దేని గురించి అంటే ఓపెన్గా ఉంటుంది సబ్జెక్ట్ దర్శలు.
సో ప్రతి జబ్బుకి ఆహారంతోనే చెక్ పెట్టవచ్చు.
ఎస్,
సో VRK Diet అయితే మ్యాజిక్ చేస్తుంది, మిరాకిల్ చేస్తుంది, జబ్బులు తగ్గిస్తుంది అని చెప్తూ ఉన్నారు.
సైన్స్, నిజమైన జబ్బు తగ్గించే సైన్స్.
ఎస్, దీంట్లో తినొచ్చు, తగ్గొచ్చు, తినొచ్చు, జబ్బులు తగ్గించుకోవచ్చు.
శుభ్రంగా తింటా తగ్గచ్చు.
క్యాన్సర్ వచ్చిందంటే చాలామంది తిండి వైపు అసలు మొగ్గు చూపరు, తిండి తినకుండా మందులు వాడుతూ చాలా బక్క చిక్కిపోయినారు.
నా దగ్గర క్యాన్సర్ పేషెంట్లు పేరంటానికి వచ్చిన అలాగా ఉంటారు, కళకళ కళ ఆడిపోతూ ఉంటారు.
అవును, VRK Diet, ఆ డైట్లో చాలా మ్యాజిక్సే ఉన్నాయి. సో ఇంకా దీని గురించి మాట్లాడాల్సింది చాలానే ఉంది. సో కంటిన్యూ చేద్దాం, కంటిన్యూ చేద్దాం సార్ సిరీస్ అనేది.
చాలా చేద్దాం భవిష్యత్తులో. యా,
చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
thank you.